బాగా వద్దు, మళ్ళీ మళ్ళీ అందరు వస్తారు.
రిషి.
మళ్ళీ నీ పేరేంటమ్మా?
కిషిత.
Kishita, I love you.
ఏయ్, బాగా ఏం మాట్లాడుతున్నావు? ఇస్తే నా బంధువు.
ఏంటి?
మాకు బంధువు.
ఏమవుద్ది?
ఏమవుతుందంటే చాలా చిన్నది నాకంటే, కానీ నాకు చెల్లెలు అవుద్ది.
ఏంటి?
నాకంటే చాలా చిన్నది కానీ నాకు చెల్లెలు అవుతుంది.
నీకు చెల్లె వద్దా?
చెల్లెలు అవుతుంది.
నమస్కారం బావగారు.
రేయ్, ఇలా మాట్లాడితే ఊరుకోర్రా.
ఏం చేస్తారు?
చెప్పాక కొడతారు. ఇందాక చెప్పాను, ఎవరు నేను నిన్ను కొడతారు, నన్ను కొడతారు, నన్ను కొడతారు.
ఎవరిని? నిన్ను కొడతారు. నిన్ను కొట్టాలయ్యా.
ఏ నన్ను ఎందుకు కొట్టాలి?
నిన్ను కొడితే నాకు సిగ్గు వస్తుంది.
అబ్బా వాడలే కానీ నువ్వాలే కానీ అలా వద్దులే. కానీ ఆ కొట్టుడు కొట్టు కానీ రోజు స్కూల్కి వెళ్తున్నావా?
వెళ్తున్నా.
వెరీ గుడ్.
రోజు వెళ్ళొద్దు,
రోజు స్కూల్కి వెళ్ళొద్దా? వెళ్ళొద్దు. రోజు వెళ్ళకపోతే ఎప్పుడు వెళ్ళాలి?
వారానికి ఒక్కరోజు వెళ్ళాలి.
అమ్మా వారానికి ఒక్కరోజు స్కూల్కి వెళ్ళాలా? ఏ రోజు వెళ్ళాలి?
ఆదివారం, సండే వెళ్ళాలి.
సండే వెళ్ళాలా? రోజు రోజు స్కూల్కి వెళ్ళాలి, బాగా చదువుకోవాలి. ఓ పాట పాడమ్మా, పద్యం పాడు, పద్యం పాడు,
అరే ఏదో
పద్యం పాడు.
శ్రీరామ రామ రామ.
పద్యాలు రావా?
రిషి.
ఎవరు పాడతారు పద్యాలు? నువ్వు పాడతావు?
చెప్పు చెప్పు.
మంచిగా పాడాలి, మంచిగా.
మంచిగా పాడతాడు, పాడు.
చీమలు పెట్టిన పుట్టలు పాములకి కిరవైనట్లు పాముల ఎదగన్ ఏ బొమ్మ కూడా పెట్టిన భూమనుషుల పాలు చేరు భూమిలో సుమతి.
నేను చప్పట్లు కొట్టండి, చప్పట్లు. ఇక్కడ ఏంటంటే ఈ ఈ పాట ఉద్దేశం ఏంటంటే సుమతి శతకాలు, వేమన పద్యాలు, ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి గతంలో. ఏంటంటే ఈ రోజులలో స్కూల్లో సరిగ్గా ఇలా ఎక్కువ చెప్పకుండా కొన్ని చెప్పడం, టీచర్ చేతిలో బెత్తం లేకపోవడం మూలంగా తీవ్రవాదం పెరుగుతుంది దేశంలో. దేశంలో తీవ్రవాదం పెరుగుతుంది కాబట్టి జనాభా ఎక్కువ కనొద్దని, పరిమితంగా పిల్లల్ని కానీ మన దేశాన్ని కాపాడుకోవాలనేది మన లక్ష్యం. ఛత్రపతి శివాజీ గారి ఫోటో ఇందాక చూసాం, నువ్వు చూసావు కదా.
చూసాము.
కాబట్టి మనం చక్కగా మన సాంప్రదాయాన్ని కాపాడుకుందాం. అమీన్పూర్కు అభినందనలు.